న్యూస్. తెలంగాణలో మొదటి రోజు సాగిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ ప్రశాంతంగా ముగిసింది. కొన్ని చోట్ల చెదురుమదురు ఘటనలు చోటు చేసుకున్నాయి. గ్రామ వార్డు సభల్లో అర్జీలు సమర్పించేందుకు ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావడంతో పలు చోట్ల గందరగోళం ఏర్పడింది. ఇంకా కొన్ని చోట్ల దరఖాస్తులను డబ్బులకు అమ్ముతున్నట్టుగా ఫిర్యాదులొచ్చాయి.
తెలంగాణ వ్యాప్తంగా గురువారం ప్రజాపాలన దరఖాస్తుల స్వీకారం మొదలైంది. 6 గ్యారంటీల అమలే ప్రధాన లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుంది. వచ్చే నెల 6 వరకు కొనసాగే ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. గ్రామ వార్డు సభల్లో అర్జీలు సమర్పించేందుకు ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలతో పాటు రేషన్ కార్డులు, ఇతర అవసరాల కోసం కూడా వినతి పత్రాలు, ఫిర్యాదులు అందజేశారు. తమ తమ దరఖాస్తులను అధికారులకు ఇచ్చేందుకు ఎగబడ్డారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించారు. దరఖాస్తుల స్వీకరణకు ప్రతి 100 కుటుంబాలకు ఓ కౌంటర్ ఏర్పాటు చేశామన్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. జనవరి 6వ తారీఖు వరకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ప్రభుత్వం వ్యక్తులు, వర్గాలకు సంబంధించింది కాదని స్పష్టం చేశారు డిప్యూటీ సీఎం భట్టి.
సరిపోయన్ని కౌంటర్లు పెట్టి ప్రతి కౌంటర్కి అధికారిని నియమించాలని, 6వ తారీఖు వరకు ఈ అప్లికేషన్ తీసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం. ఎవరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు మీ అప్లికేషన్లన్నీ ప్రశాంతంగా అందరూ ఆయా కౌంటర్లు ఇవ్వండి.
మరోవైపు అభయహస్తం దరఖాస్తు ఫాములు అందడం లేదని పలుచోట్ల ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కొందరు దళారులు జిరాక్స్ సెంటర్ల వద్ద 50 రూపాయల నుంచి 100 రూపాయలకు విక్రయిస్తున్నట్లు చెబుతున్నారు. హైదరాబాద్ శేరిలింగంపల్లిలోని చందానగర్ ఈ సేవ కేంద్రం వద్ద స్థానికులు ఆందోళనకు దిగారు. లైన్లో వేచి చూస్తున్నా అభయహస్తం దరఖాస్తు ఫాములు ఇవ్వడం లేదంటూ ఆరోపించారు స్థానికులు. కేపీహెచ్పీ రమ్య గ్రౌండ్ వార్డు కార్యాలయంలో సైతం దరఖాస్తు ఫాములు ఇవ్వడం లేదని నిరసనకు దిగారు స్థానికులు.